నేను చాలాసార్లు అరకుకు వచ్చాను. నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు ఇంత స్పందన, ఇంత అభిమానం. యువతని మీ అందరికీ హామీ ఇస్తున్నా, మిమ్మల్ని ప్రపంచానికి అనుసంధానం చేస్తా, మీ తెలివితేటలు ఉపయోగించుకుంటాం, మిమ్మల్ని పూర్తిగా పైకి తీసుకొచ్చే బాధ్యత నాదని మా యువతకందరికి హామీ ఇస్తున్నా. తమిళలో ఎనభై ఒక్క రోజులు సైకిల్ ఎక్కండి, తెలుగుదేశం జనసేన జెండాలు కట్టుకోండి, ఇంటింటికి వెళ్ళండి, ప్రతి ఒక్కరి మనస్సుని చైతన్యం చేయండి, అవసరాన్ని చెప్పండి.